మన శాసనసభ్యులు శ్రీ ఆరిమిల్లి రాధాకృష్ణ గారు ఆధ్వర్యంలో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పర్మిషన్ తీసుకుని మంచిలి రైల్వే అండర్ పాస్ స్టూడెంట్స్కి, గ్రామస్తులకి అందరికీ ఇబ్బంది అవటం వల్ల, వర్షాకాలం వస్తే మరీ ఇబ్బందికరంగా ఉండటం వల్ల అనేక ఇబ్బందులు మేము గత కొద్ది కాలం నుంచి పడుతూ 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 ఉన్నాము. అలాగే దీనికి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పర్మిషన్ తీసుకుని ఈ అండర్ పాస్లో వాళ్ళ యొక్క ఇబ్బంది తొలగించడం కోసం 2 అడుగులు వెడల్పు, ఒక అడుగు హైట్, ఒక అడుగు అడుగున్నర హైట్ తీసుకుని ఈ అండర్ పాస్ ని నా సొంత డబ్బులతో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మా గ్రామస్తులందరూ కూడా నాకు చక్కగా సహకరించారు. సహకరించినందుకు నా గ్రామస్తులకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.